నా పేరు నక్కా రమాదేవి. నేను కురబలకోట మండల మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు యువత పోరు ఎందువల్ల అంటే మేము ఇది జరుపుకుంటున్నామంటే, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో యువతకు ఎంతో అన్యాయం చేస్తూ వచ్చినారు. అంతేకాదు నిరుద్యోగ వృత్తి ఇస్తామని, అంతేకాదు ఎన్నో నెలకి 2000 ఉద్యోగాలు ఇస్తామని ఎన్నోసార్లు ప్రచారం చేస్తూ ప్రభుత్వము గెలిచిన తర్వాత నిరుద్యోగ వృత్తి ఏమీ ఇవ్వకుండా, అంతేకాదు యువతకి ఏ ఉపాధి కల్పించకుండా ఎంతో అన్యాయం చేస్తూ వచ్చినాడు. అంతేకాదు మా జగనన్న ప్రభుత్వంలో వాలంటీర్ల ఉద్యోగాలని మొత్తం మోసం చేసి వారి ఉద్యోగాలు మొత్తం ఊస్టింగ్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కిందనమాట. అంతేకాదు మా యొక్క యువతకి ఎంతో అన్యాయంగా అక్రమంగా లేడీస్కి అయితే ఏమి ఎంతోమంది నిరుద్యోగులు ఎంతో ఉద్యోగాలు లేక ఉపాధి లేక ఎంతో కష్టపడుతున్నారు. వాలంటరీ వ్యవస్థల్లోనే ఎంతోమంది మహిళలు ఉద్యోగాలు చేస్తూ ఉండే వారి ఉద్యోగాలను మొత్తం ఊడబీకిన ఘనత వచ్చి మన చంద్రబాబు నాయుడు గారికే దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు ప్రతి ఒక్కరికి మీ ప్రభుత్వంలో ఉద్యోగ వృత్తి దయచేయాలని, అంతేకాదు మేము డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ వినతిపత్రం కూడా సమర్పించినాము. మీరందరూ నిరుద్యోగులకు ఏదో ఉపాధి కల్పించాలని, మాకు ఉద్యోగాలు అయితే ఏమి ప్రతి ఒక్కటి మాకు సహాయంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము.